Hi friends, welcome back to my channel Divyanagesh vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ఇక సెల్ఫ్లు అన్ని అయితే చూసి కదా, అన్ని బట్టలన్నీ ఆగమాగం అయిపోయినాయి. సెల్ఫ్లు అయితే చదువుకుందాం, బాగా అయితే తీస్తున్నా. లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇగో ఇది చూడండి, ఇదైతే యశస్వి చిన్నప్పటి టోపీలు అన్నట్టు. ఒక అన్నయ్యకి పని చేస్తాయని చెప్పి దాచిపెట్టాం ఇన్ని రోజులు. ఇవన్నీ కుల్లా ఇవన్నీ అయితే యశస్వియే, కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే దాచిపెట్టినాము. చూడండి, ఇప్పుడు మా కన్నయ్య కూడా ఇవే పని చేస్తాయి అన్నట్టు, అందుకోసం అన్ని అయితే స్టోర్ చేసి దాచిపెట్టుకున్నా. వీడియో ఏంటిది అంటే, ఒక ఆమె టోపీ అయితే ఆమె పెట్టుకుంటది అట, అది అలా తమ్మునికి ఇయ్యదు, అలాంటి ఆమె పెట్టుకుంటది అట్లా. బట్టలు అయితే అన్ని ఆగమాగం ఉన్నాయి. నేను అన్ని మంచిగా ఎవరి వాళ్ళకైతే అన్ని సెట్ చేసి పెట్టా. ఇక వస్తారు ఇట్లా గుంజుతారు, మళ్ళీ అవి నచ్చపోతే ఇట్లా పెడతారు, మళ్ళీ గుంజుతారు, ఇట్లా పెడతారు. అదే పనిగా వాళ్ళు తీసుకుంటూ పెట్టుడు, నేను చదువుడే సరిపోతుంది సెల్ఫ్లన్నీ. ఇక ఇప్పుడు చాలా రోజులు అవుతుంది కదా చదవక, 3 రోజులు అవుతుంది. అందుకోసమని ఇక మొత్తం గలీజ్ గలీజ్ ఉంది, నాకు నచ్చదు అట్లుంటాయి. అందుకోసమని చెప్పి ఇక ఇప్పుడైతే మళ్ళీ అందరు ఎవరి వాళ్ళకైతే సెట్ చేసి పెడదామని మళ్ళీ అయితే మొదలు పెట్టినా. ఏంటి అసలే నువ్వు మళ్ళీ చేయకండి ఇలాంటిదా? ఇగో. ఈ సాక్షులు కూడా ఆమె సాక్షులు కూడా వేయాలి. ఏంటి సాక్షులేనా? గీత నానే కదా, నాన్ననేమని ఆమె ఆట ఫ్రెండ్స్, అవి చూపిస్తాను మీకు చూడండి. నాయే డ్రెస్సులు అయితే ఫుల్ డ్రెస్సులు అయితే ఉంటాయి ఇవన్నీ. ఇక ఏంటిది? ఇగో యశస్వి చిన్నప్పటి డ్రెస్సులు అన్నీ ఉన్నాయి ఇలా, అవన్నీ వేసుకుంటాంది. ఇంకా చాలా డ్రెస్సులు అయితే చిన్నప్పటి ఎట్లుంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా అన్ని. చాలా డ్రెస్సులు అయితే మొత్తం పడేసాడు, అంటే మూట కడితే అక్కడ వేరే కాడ అయితే పడేసి వచ్చింది మొత్తం. వెయ్యాలా? మొక్కు జేజ మొక్కు మొక్కు ఒకసారి ఫ్రెండ్స్ ఒకసారి మొక్కుతాయి. జేజ అటు జేజ అటు. సాక్షులు వేసుకోలేదండి, తీసుకోవాలి. అబ్బో హాయ్ అట, హాయ్.
మా మ్యారేజ్ అయినాక నేను కొనుక్కున్న ఫస్ట్ డ్రెస్ ఇది కదా. నువ్వే కొనిచ్చినావు కదా, మా ఆయన కొనిచ్చింది ఫ్రెండ్ ఫస్ట్ మ్యారేజ్ అయినాక ఫస్ట్ డ్రెస్ ఇది. అందుకే ఇంత జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను అది. ఆర్మీయా నువ్వు? ఆర్మీయా నువ్వు? టోపీ, ఆర్మీ టోపీ చూపి, టోపీ చూపి, అది చూపి. హాయ్ ఫ్రెండ్స్, టోపీ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇండియా ఫ్లాగ్ చూడండి టోపీ మీద అని చెప్పు. ఏంది? హాయ్.
ఇట్లయితే మొత్తం అయితే సెల్ఫ్లన్నీ అయితే సర్దేసుకున్నా ఫ్రెండ్స్. ఎట్లుంటుంది చెప్పండి, అట్లు అంత గలీజ్ గలీజ్గా ఉంటే మాత్రం మొత్తం సెట్ చేసి అయితే పెట్టుకున్నా. ఇగో ఇవైతే మా హస్బెండ్ ఈ బుక్కులు ఇక చదువుకుంటాడు, అతను ప్రిపేర్ అవుతుండు కదా, అందుకోసమని బుక్స్ అయితే ఇక ఫుల్ బుక్స్ అయితే ఉంటాయి అట్లా. అవన్నీ అయితే ఒక సెల్ఫ్లో ఇక అన్ని సెల్ఫ్లు అయితే మొత్తం అయితే సర్దేసుకున్నా. ఏం చేస్తుందంటే యశస్వి అన్ని గుంజి కింద పడేస్తూ ఉంటుంది, నేను అన్నీ సదురుతూ ఉంటా. ఇక ఆమెకు అందని అయితే వాళ్ళ డాడీ ఎట్లా ఇక ఎట్లుంటుంది చెప్పండి, మొత్తం తీయడం పెట్టడం. అబ్బాయిలు అంటే ఇక మొత్తం తీసుడు, వాళ్ళ నచ్చకపోతే ఇట్లా నెట్టడమే ఇక అయిపోతుంది. ఇక అందుకోసమని మొత్తం అయితే సర్దేసి పెట్టుకున్న. 15 డేస్ అయితే ఫీవర్ అయితే ఇక ఒకరికి పోగానే ఒకరికి, ఒకరికి పోగానే ఒకరికి అయితే అట్లా ఫీవర్ అయితే అందరికైతే రౌండ్, అందరికి ఒకసారి రౌండ్ అయితే వేసుకున్నది. ఇక అట్లయితే ఇక మొత్తానికి అయితే ఇప్పుడు కొంచెం క్యూర్ అయితే అయినాం. ఇంకా ఇక వీడియోస్ ఇన్ని రోజులు అయితే పెట్టలేదు కదా అని చెప్పేసి అయితే ఇక ఈ వీడియో అయితే చాలా రోజులు అవుతుంది తీసి. నాకు ఫీవర్ తగ్గినాక అయితే వీడియో తీసిన, కానీ నా తర్వాత మా హస్బెండ్కి, యశస్వికి, మా అత్తమ్మకు, మా మామయ్యకి అందరికీ అయితే ఇక ఫీవర్ వచ్చింది. ఇన్ని రోజులు అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు, ఇక కుదరలేదు అన్నట్టు టైం. చిన్నోని చూసుకోవడము, యశస్విని చూసుకోవడము, వాళ్ళకు కూడా బాగాలేదు ఇక అత్తమ్మ మామయ్యకు, వాళ్ళని చూసుకోవడం, అందరిని చూసుకోవడమే సరిపోయింది. అందుకోసమని అయితే వీడియోస్ అయితే ఇంకేం పెట్టలేదు, ఏమనుకోవద్దు. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే మళ్ళీ పెడుతూనే ఉంటా. అందరు నాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే షేర్ చేయండి. ఇక బట్టలు అయితే మొత్తం అయితే మడత పెట్టేసుకున్న. మడత పెట్టేసుకున్న తర్వాత evening టైంలో అయితే ఎక్కువ మేము జొన్న రొట్టె అనేది చేసుకుంటాము. జొన్న రొట్టె తింటే చాలా మంచిది కదా హెల్త్కి కూడా అని చెప్పేసి ఇక అందరికి ఫీవర్ వచ్చింది కదా అని జొన్న రొట్టె చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే బీరకాయ కర్రీ అయితే పొయ్యి మీద అయితే వేసేసుకున్నా. బీరకాయ కర్రీ రొట్టెలు చేసుకుంటే టేస్ట్ అంటే కాంబినేషన్ బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే బీరకాయ కర్రీ ఇంట్లోనే అయితే గ్యాస్ పైన అయితే పొయ్యి మీద అయితే వేసేసిన. వేసేసిన తర్వాత ఇంకా ఇట్లా గ్యాస్ మీద జొన్న రొట్టె చేయాలంటే నాకు విసుగు అనిపిస్తుంది. అందుకోసమే మంచిగా ఇక్కడ బయట అనుకో కట్టెల పొయ్యి మీద చేస్తే కింద కూర్చొని అయితే మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి కిందనే కూర్చొని అయితే ఇక చేసుకోవచ్చు. మా అత్తమ్మ కాలుస్తుంటే నేను చేస్తా అని చెప్పి ఇట్లయితే బయట అయితే చేస్తున్నా.
కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే వేరే ఉంటుంది ఇంకా. అందుకోసమని ఇక చాలా వరకు అయితే నేను జొన్న రొట్టె చేస్తున్నా అంటే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదనే చేస్తా. ఈ వర్షం వస్తుందేమో అని చెప్పేసి ఇంకా నేను తొందర తొందర అయితే చేసేసిన. వర్షం వచ్చే సిచ్యువేషన్ ఆ టైం అట్లయితే ఉంది. ఇక తొందర తొందర ఎట్లా చేసిన అంటే తొందర తొందర అయితే చేసేసిన. ఏం లేదు, జొన్న రొట్టె వీడియో మీకు ఫుల్గా కావాలి, ఎట్లా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ కావాలంటే అయితే కింద కామెంట్ చేయండి. నేను కూడా అదైతే తీసైతే మీకు చూపిస్తాను. ఎట్లా స్టెప్ బై స్టెప్ అయితే మొత్తం అయితే చెప్తా. ఖచ్చితంగా మీకు కావాలంటే అయితే కామెంట్ అయితే చెయ్యండి, నేను చూపిస్తా ఎట్లా చేయాలో. తెలియని వాళ్ళు ఉంటే చెప్పండి, తెలిసిన వాళ్ళైతే పర్లేదు. ఇట్లా అయితే జొన్న రొట్టె అయితే కొన్ని హీట్ వాటర్ అయితే వేడి చేసుకొని ఆ పిండిలో వేసేసుకొని కలిపి ఇట్లా చేసుకోవడమే డైరెక్ట్. నాకు ఇంకా మ్యారేజ్ కాకముందు అయితే ఎట్లా చేయాలనో కూడా అసలు తెలియకపోయేది. ఒక్కొక్కసారి వీళ్ళు మా అత్తమ్మ పిండి పట్టుకొచ్చేది మా ఇంటికి, అప్పుడు ఎట్లా చేసుకోవాలి అని చెప్పేసి అస్సలు చెయ్యరాకపోయేది, మొత్తం కవర్కి అంటుకుపోయేది. అట్లా ఇక చేస్తా అంటే మ్యారేజ్ అయినాక ఇక్కడికి వచ్చినాక చేస్తా అంటే చేస్తా అంటే మా అత్తమ్మ బాగా చేస్తుంది కదా, అందుకోసమని ఇక మా అత్తమ్మని చూస్తా అంటే ఇక నాకు కూడా అయితే వచ్చింది. ఇంక ఇట్లయితే రోజు అంటే ఒక వీక్లీ ఒక 3-4 టైమ్స్ అయినా మేమైతే evening టైంలో అయితే రొట్టె ఇట్లా అయితే చేసుకుంటాము. హెల్త్కి కూడా మంచిది, బలం ఉంటుంది కదా, ఎస్టీ వాళ్ళు అయితే మంచిగా తింటారు కదా, అందుకోసమని చెప్పి ఇక మేము కూడా ఖచ్చితంగా జొన్న పిండి అయితే ఉంటుంది మా ఇంట్లో ప్రతిరోజు. ఇక వీక్లీ ఒక 4 టైమ్స్ అట్లా అయితే మేము చేసుకుంటాం. యశస్వి కూడా అయితే మంచిగా తింటుంది, ఇక అందరం అయితే తినేస్తాము. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటే మంచిది కదా జొన్న రొట్టె. ఇక మా అత్తమ్మ మామయ్యకి ఇద్దరికి షుగర్ ఉన్నది, అందుకోసమని వాళ్ళకు కూడా అయితే ఇక మాతోటే అయితే నేను చేసి అయితే వాళ్ళకి ఇస్తాను. ఇంక ఇట్లా అయితే వీడియో అయితే ఆ రోజుదైతే ఇట్లా గడిచిపోయింది. ఇట్లా వీడియోస్ అయితే తీసిన, కాకపోతే చాలా రోజులకైతే పోస్ట్ చేస్తున్నా, ఏమనుకోవద్దు. ఇన్ని రోజులు అయితే ఫీవర్ రావడం వల్ల అయితే తీయలేదు. మళ్ళీ సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye.